Target zero E M I. అప్పులు ఉన్నంతకాలం పొదుపు చేయలేం, ఆస్తులు కొనలేం. మంచి అప్పులను తీర్చుకుంటూ, చెడు అప్పులను వదిలించుకుంటూ, నెలసరి వాయిదాలను నామమాత్రం చేసుకుంటూ ఆర్థిక చరిత్రను తిరగరాసుకోవటమే మన ముందున్న పరిష్కారం. కాస్త ఆలస్యమైనా సరే అంతిమంగా జీరో ఈఎంఐ స్థాయికి చేరుకోగలగాలి. ఈ ప్రయత్నంలో తొలి అడుగు నెలవారీ బడ్జెట్. దీనివల్ల ఆదాయ వ్యయాల మే ఆదాయ వ్యయాల మధ్య తేడా తెలిసిపోతుంది, లోటు తేలిపోతుంది. అదనపు భారాన్ని దించుకునే ప్రయత్నం మొదలవుతుంది. వృధా ఖర్చులకు అడ్డుకట్ట వేస్తాం, దుబారా తగ్గించుకుంటాము. పెట్రోలు బిల్లు భారంగా అనిపిస్తే మెట్రో, సిటీ బస్సు లాంటి ప్రజా రవాణా వ్యవస్థలను ఎంచుకుంటాము. ఇంటి అద్దె మరీ ఎక్కువైతే శివార్లకు మారిపోతాము. నిత్యావసర వస్తువులను డిస్కౌంట్ ధరలకు అందించే దుకాణాల్లోనే సరుకులు కొంటాము. అవసరమైతే అదనపు సంపాదన మార్గాలపై దృష్టి పెడతాము. జీతాన్ని పెంచుకునే ఉపాయాలు ఆలోచిస్తాము. ఈ జాగ్రత్తల వల్ల ఈఎంఐలను సకాలంలో చెల్లించే ధైర్యం వస్తుంది, చెల్లిస్తాం కూడా. బోనస్ డబ్బు అందినప్పుడు, వారసత్వ ఆస్తులు ఆస్తులు విక్రయించినప్పుడు అనుకోకుండా పెద్ద మొత్తం చేతికి వస్తే ఆ సొమ్ముతో వడ్డీ భారం అధికంగా ఉన్న రుణాలను వదిలించుకోవచ్చు. మరో దారి లేనప్పుడు స్థిరాస్తుల తనఖాకు వెళ్ళటము ఓ మార్గమే. ఈ తరహా రుణాలకు వడ్డీ రేటు కొంత తక్కువగానే ఉంటుంది. చాలా కాలం నుంచి ఆకర్షణీయమైన ఫలితాలు అందించని షేర్స్ను అదను చూసి విక్రయించటం ద్వారా, నామమాత్రపు వడ్డీ అందిస్తున్న ఫిక్స్డ్ డిపాజిట్లను ఉపసంహరించుకోవటం ద్వారా మరికొంత అప్పుల భారం దించుకోవచ్చు. వడ్డీ పోటు మరీ ఎక్కువైనప్పుడు ఆ ఊబిలో నుంచి బయటపడటానికి స్థిరాస్తులను విక్రయించినా తప్పులేదు. పరిస్థితి చేయి దాటే వరకు కుటుంబ సభ్యులకు వాస్తవ పరిస్థితిని వివరించకపోవటం కూడా సరికాదు. పరిపూర్ణ రుణ విముక్తిలో జీవిత భాగస్వామి, పిల్లల సహకారము అవసరమే. ఒంటరి పోరాటంలో అప్పుల రాక్షసిని గెలవలేము.